పిల్లల, హేబెలు రక్తము మొరపెట్టడం ఏంటి దేవునికి? మీకు ఎప్పుడైనా సందేహం, డౌట్ వచ్చిందా? హేబెలు రక్తము దేవునికి మొరపెట్టడం ఏంటి? మరి హేబెలు చనిపోయిన తర్వాత అతని ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది? పరదైసులో వెళ్ళిపోయింది. మరి హేబెలు చనిపోయిన తర్వాత తన ఆత్మ పరదైసులో వెళ్ళిపోయిన తర్వాత తన రక్తము భూమి మీద మరి దేవునికి మొరపెట్టడం ఏంటి? ఇది ఎలా సాధ్యమని మరి మీకు డౌట్ రావచ్చు. అయితే ఒక మాట మీకు చూపిస్తాను. హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనం చదవండి ప్రియులారా. పదకొండవ వచనం.
గోడలలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి.
గోడలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరమిచ్చుచున్నవి. చూసారండి, మన కట్టుకున్న గోడలండి, మనం కట్టుకున్న ఇల్లు అండి, మన కట్టుకున్నటువంటి గోడల్లో ఉన్నటువంటి రాళ్ళు అట దేవునికి మొరపెడుతున్నాయటండి. దేవునికి మొరపెడుతున్న ఏమని? ఏమని? నిన్ను చూసి ఈ దరిద్రుడు ఎప్పుడు కూడా నువ్వు తిని తాగి పడుకోవడమే గాని ఎప్పుడు లేచినట్టునే ప్రార్థన చేయడు, ఎప్పుడు బైబిల్ చదవడు అని నీ విషయమై గోడల్లో ఉన్న రాళ్ళు అట దేవునికి మొరపెడుతున్నాయటండి. అంటే మనకేమర్థమవుతుంది? నీ ఇంటి మీద ఉన్నటువంటి రాళ్ళే నీకు సీసీ కెమెరా లాగా చూస్తూ ఉన్నాయి. అవే సాక్షులుగా నిలబడతాయి, నీకు వ్యతిరేకంగా నిలబడతాయి దేవుని ముందు. అవి చూస్తూ ఉన్నాయి, రికార్డు చేస్తూ ఉన్నాయి, దేవునికి మొరపెడుతున్నాయన్న సంగతి మీలో ఎంతమందికి తెలుసు? అటువంటిది హేబెలు రక్తము దేవునికి మొరపెట్టదా? గోడల్లో ఉన్న రాళ్ళే దేవునికి మొరపెడుతూ ఉన్నప్పుడు హేబెలు రక్తము మొరపెట్టదా? హేబెలు రక్తము మొరపెట్టదా? మొరపెడుతుంది. కయీను విషయములో హేబెలు రక్తము దేవునికి మొరపెడుతుంది. ఆ మొర దేవుడు విన్నాడు, ఆలకించడు, అందుకే శిక్షించడు, అందుకే శపించడు ప్రియులారా, శపించడు, శపించడు ప్రియులారా. ఇకపోతే మరొక వాక్యం మీకు చూపిస్తా. యాకోబు పత్రిక ఐదు అధ్యాయం నాలుగో వచనం, నాలుగో వచనం.
ఇదిగో మీ చేతులు కోసిన కోసిన పనివారికి ఇయ్యక
ఇదిగో మీ చేతులు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబెట్టిన కూలి మొరపెట్టుచున్నది.
మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది.
ఇక్కడ ఏం మొరపెట్టుచున్నది చెప్పండి?
కూలి.
కూలి అటండి. ఇక్కడ ఏం మొరపెడుతుంది చెప్పండి? కూలి మొరపెడుతుంది. అవతల వ్యక్తికి మీరు కఠినంగా పని చేయించి, మీరు మోసం చేసి వారికి కానీ ఒకవేళ మీరు కూలి ఇవ్వకపోతే ప్రియులారా, ఆ కూలి అట దేవునికి మొరపెడుతుందటండి.
దేవునికి మొరపెడుతుంది. ఎవరినైతే రోజంతా పని చేయిస్తావో, ఎవరినైతే వారమంతా పని చేయిస్తావో, ఎవరినైతే కఠినంగా పని చేయించి వారికి కూలి ఇవ్వకుండా నీవు మోసం చేస్తావో ప్రియులారా, ఆ కూలి అట దేవునికి మొరపెడుతుందట. అంటే ఒక కూలియే దేవునికి మొరపెడితే ప్రియులారా, హేబెలు రక్తము దేవునికి మొరపెట్టదా? హేబెలు రక్తం దేవునికి మొరపెట్టదా? ప్రియులారా, ఆయన చనిపోయినప్పుడు తన ఆత్మ అయితే మరో లోకములో పరదైసుకి వెళ్ళింది, కానీ హేబెలు రక్తం మాత్రము నేల మీద పడింది. నేల మీద పడినటువంటి రక్తము దేవునికి మొరపెడుతుంది. ఎవరి గురించి? తన సొంత అన్న అయినటువంటి కయీను గురించి హేబెలు రక్తం మొరపెడుతుంది, మొరపెడుతుంది. ఎప్పుడైతే హేబెలు రక్తము మొరపెట్టిందో ఆ మొర దేవుని దగ్గర చేరినప్పుడు ప్రియులారా, చేరినప్పుడు కయీనుకి శాపం వచ్చేసింది. కయీను శిక్షించబడ్డాడు. అంటే మనకేమర్థమవుతుంది? చేసిన తప్పుకు, చేసిన నేరానికి దేవుడు విడిచిపెట్టాడు. దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. నువ్వు దేవుని చేతుల్లో పట్టబడతావు అన్న వాస్తవం ప్రతి ఒక్కరు కూడాను తెలుసుకోవాలి. సొంత తమ్ముని చంపేశాడు, ఏం జరగదనుకున్నాడు, కానీ అతను ఒక రక్తం మాత్రము దేవునికి మొరపెడుతుంది. ఏం జరగదనుకున్నాడు, తన ఒక తమ్ముని ఒక రక్తం మాత్రం దేవునికి మొరపెడుతుంది. ఆ మొర ఆలకించినటువంటి దేవుడు కయీన్ని విడిచిపెట్టాడా? కయీన్ని దేవుడు క్షమించాడా? క్షమించలేదండి, శపించాడు, శిక్ష విధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈరోజు మనము కూడా తప్పు చేసి మనం గెలవలేం, తప్పు చేసి మనం తప్పించుకొని తిరగలేం. మన గురించి ప్రియులారా మొరపెడుతూ ఉన్నాయటండి, మన గురించి మొరపెడుతూ ఉన్నాయి. మన గురించి ప్రియులారా గోడల్లో ఉన్న రాళ్ళు మొరపెడుతూ ఉన్నాయి. ప్రియులారా మన గురించి సృష్టి మొరపెడుతుంది. మరణించినటువంటి భక్తులు ప్రియులారా మన గురించి మొరపెడతాయటండి. ఆ మొరగాని దేవుని దగ్గర చేరిపోతే దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు.